నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. నేను పాడబోయేది మహాలక్ష్మి కళ్యాణ వైభోగం పాట. అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము. ముత్యాల పందిరై గగనమే నిలిచెను, నవరత్న పీఠమై భూదేవి నిలచెను. ముత్యాల పందిరై గగనమే నిలిచెను, నవరత్న పీఠమై భూదేవి నిలచెను. నిత్య కళ్యాణమై పచ్చతోరణమై, నిత్య కళ్యాణమై పచ్చతోరణమై, కళ్యాణ మండపము కమనీయము, కళ్యాణ మండపము కమనీయము. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగమే, నేడు పెండ్లి శుభముహూర్తము. పెండ్లి కొమరుని బంధు బలగమేదనుచు గగనరాజు నిలచి స్వాగతము పలుకా. పెండ్లి కొమరుని బంధు బలగమేదనుచు గగనరాజు నిలచి స్వాగతము పలుకా. పద్మభవుడు వాణి శివ పార్వతులతో, పద్మభవుడు వాణి శివ పార్వతులతో, ఇంద్రాది దేవతలు తరలివచ్చేరు, ఇంద్రాది దేవతలు తరలివచ్చేరు. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము. ఎదురుకోలు నిలపి వర పూజలు సేయ పెండ్లి వారిని స్వాగతించేరు. ఎదురుకోలు నిలిపి వరపూజలు సేయ పెండ్లి వారిని స్వాగతించేరు. పునుగు జవ్వాది చందనాగంధములు, పునుగు జవ్వాది చందనాగంధములు, పన్నీరు చల్లులతో మురిపించేరు, పన్నీరు జల్లులతో మురిపించేరు. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము.
మంగళవాద్యములు మారు మృగంగా, వీణుల విందుగా వేద మంత్రములు. మంగళవాద్యములు మారు మృగంగా, వీణుల విందుగా వేద మంత్రములు. అందాల మా తల్లి అలమేలు మంగకు, అందాల మా తల్లి అలమేలు మంగకు, మాంగళ్యధారణ మహనీయముగ జరిగే, మాంగళ్యధారణ మహనీయముగ జరిగే. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, పెండ్లి శుభముహూర్తము. పచ్చని తలంబ్రాలు జల్లులై కురియా, కెంపులు నీలాలు జాలువారంగా. పచ్చని తలంబ్రాలు జల్లులై కురియా, కెంపులు నీలాలు జాలువారంగా. శ్రీవాణి శ్రీ గౌరి హారతులను బట్టి, శ్రీవాణి శ్రీ గౌరి హారతులు బట్టి, మంగళగీతములు మధురముగ పాడే, మంగళగీతములు మధురముగ పాడే. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము. శ్రీ మహాలక్ష్మికిని శ్రీ శ్రీనివాసునకు కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము. కళ్యాణ వైభోగము, నేడు పెండ్లి శుభముహూర్తము, నేడు పెండ్లి శుభముహూర్తము, నేడు పెండ్లి శుభముహూర్తము. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు శ్యామలా ఛానల్ వారికి కృతజ్ఞతలు. Thank you all.